గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది జగన్మోహన్ రెడ్డి గారు pithapuram వెళ్ళారు కదా, అక్కడ వరద బాధితుల్ని పరామర్శించారు. అట్లానే ప్రభుత్వాన్ని ఏమీ చేయలేదు, ఎప్పుడు చూసినా సరే నా మీదే పడుతున్నారు, కరోనా రావడానికి నేనే కారణం, విజయవాడ వరద రావడానికి నేనే కారణం, అలాగే pithapuramలో ఏలేరు డ్యామ్ నుంచి వర వరద నీళ్ళు రావడానికి కూడా నేనే కారణం అన్నారు. కానీ ఇంకో విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని ఒక మాట అనలేదు. ఈవెన్ ఎలక్షన్ అయిన కాడి నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారిని ఒక్క మాట అనకుండా ఈవేళ నాలుగు నెలల నుంచి కూడా ఒక్క మాట కూడా అనలేదు. వైఎస్ఆర్సీపీ అధినేత అనలేదు, వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా అనలేదు. ఎందుకంటే ఆయన ఏ సభ పెట్టినా దత్తపుత్రులు, మూడు పెళ్ళిళ్ళు ఇవన్నీ అనేవాడు. కానీ ట్రిప్పు ఎట్టి బదులు మాట్లాడలేదు. ఏంటి అని అబ్జర్వ్ చేస్తే ఆయన పొత్తు పెట్టుకునే ఆలోచనలో ఉన్నట్టుగా అర్థమవుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారితో పవన్ కళ్యాణ్ గారు పొత్తు పెట్టుకున్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారు దానికి ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే ఆయన రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఆయనకు వ్యతిరేకంగానే పనిచేశారు, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగానే పనిచేశారు. ఎందుకంటే ఆయన రోడ్డు మీద ఆపడం కానీ, ఇప్పాటంలో గ్రామంలో ఇల్లులు కొట్టేయడం కానీ, వైజాగ్లో ఎయిర్పోర్ట్లో ఆపడం కానీ, సభలకు పెట్టకుండా ఇవన్నీ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దీన్ని యాక్సెప్ట్ చేయడు పవన్ కళ్యాణ్ గారు. అలాగే ఇంకో విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి మీటింగ్ పెట్టి pithapuramలో ఫేజ్ వన్కి నూట నలభై రెండు కోట్లు, ఫేజ్ టూకి నూట యాభై కోట్లు ఇలాగా రెండు కింద డివైడ్ చేసి డబ్బులు ఆల్రెడీ ఇచ్చేస్తున్నట్టుగా చెప్పారు. కానీ అది రెండు సంవత్సరాలు అయినా సరే అవ్వలేదు. అలాగే pithapuram మున్సిపాలిటీకి ఇరవై కోట్లు, అలాగే గొల్లపురం మున్సిపాలిటీకి ఇరవై కోట్లు అన్నారు, అది కూడా అవ్వలేదు. ఈ హామీలు కూడా ఇవ్వలేదు. కానీ ఆ ఫేజ్ వన్ ఫేజ్ టూ పనులు అవి ఉంటే ఈవేళ ఏలేరు మునిగి పరిస్థితి లేదు. అలాగే పవన్ కళ్యాణ్ గారిని కూడా ఒక్క మాట అనకపోవడానికి కారణం ఏంటంటే లాస్ట్ ఎలక్షన్లో కాపు సమాజ వర్గం వన్ సైడ్ చేసింది అన్నది ఆయన చాలా క్లియర్ కట్గా ఆయన అర్థం చేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్ కట్. ఎందుకంటే శ్రీకాకుళం నుంచి గుంటూరు వరకు ఒక సీటు రాలేదు. ఒక సీట్ అంటే పాడేరు, అరకు ఈ రెండు సీట్లు వచ్చినాయి. అక్కడ ఎక్కువగా ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీ ఉంటారు కాబట్టి ఆ సీట్లు గెలవగలిగారు. అలాగే నెక్స్ట్ కనుమ సీట్లు ఎక్కడా కూడా ఈస్ట్ గోదావరిలో అయితే ఈవెన్ ఎప్పుడు కూడా రెండు వేలు మూడు వేలు వచ్చి మెజార్టీ కొత్తపేట నియోజకవర్గం ఈవేళ యాభై వేల మీటర్ మెజార్టీ వచ్చింది. అంటే అంత వరకు తీసుకొచ్చారు. కాపు సామాజిక వర్గం వన్ సైడ్ చే చేయటం వల్లనే ఎంత మెజార్టీలు వచ్చినాయి. అలాగే బీసీలు కూడా వన్ సైడే చేశారు. అరవై అరవై ఐదు పర్సెంట్ బీసీలు ఇలా టీడీపీకి వేశారు. అలాగే ఎస్సీ ఎస్టీలు కూడా సగం సగం చేశారు. ఇలాగ అన్ని కులాలు చేయని కాబట్టి ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు సీట్లు వచ్చినాయి. ఆ సీట్లో కూడా కొన్ని అవుతే రెండు వేల ఐదు వందలు రెండు వేలు మెజార్టీలు వచ్చినాయి. అలాగా పవన్ కళ్యాణ్ గారు మనం చేసిన అభివృద్ధి గురించి చెప్పాలి, అంతేగాని మనం ఇప్పుడు చెయ్యని పనులు చెప్పకూడదు. ఎందుకంటే ఆయన ఇష్టం. ఇప్పుడు పెళ్లి చేసుకున్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని దగ్గరకు వచ్చి అడగలేదు కదా. మొదటి పెళ్లి చేసుకున్న వైజాగ్ అమ్మాయి కానీ, రేణుకా దేశాయ్ కానీ, రేణుకా దేశాయ్ కొడుకు ఎలక్షన్ రిజల్ట్ రోజు మొత్తం పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉన్నారు. అలాగా వాళ్ళు అయితే చెప్పలేదు కదా. ఎవరైనా వ్యతిరేకత వస్తే మీరు అనాలి, అంతేగాని వ్యతిరేకత లేని. ఇప్పుడు దువ్వాడ శ్రీనివాసరావు గారు ఉన్నారు, ఆయన ఫ్యామిలీ విషయం ఆయన పడతాడు, ఓకే. ఆయన కూడా ఒకే రాముడు ఒకే అన్నారు. ఇప్పుడు అయ్యో పవన్ కళ్యాణ్ గారు ఎంత బాధపడ్డారో అని అన్నారు. దువ్వాడ శ్రీనివాసరావు గారు పవన్ కళ్యాణ్ గారు ఎంత బాధపడ్డారు అని అన్నారు. ఆయనకు వచ్చే సమస్యలు ఏమున్నాయో ఆయన ఎందుకు చేసుకున్నారు అన్నారు. అంతకుముందు నేను ఒకే భార్య ఒకే శ్రీరాముడు ఇలాంటి మాటలు మాట్లాడారు. కానీ ఏ మనిషికి ఏ ఏ టైం వస్తుందని ఎవ్వరూ చెప్పలేం. ఆయన గ్రహచారం బాగోపోయే మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నారు. ఆ మూడు ఆవిడని ఎంతగా చూసుకుంటున్నారు. అలాగే రేణుకా దేశాయ్ కూడా సెటిల్మెంట్ చేయరు, ఆ వైజాగ్ అమ్మాయికి కూడా సెటిల్మెంట్ చేయరు. అలా మూడు సెటిల్ చేసుకున్నారు. ఇప్పుడు ఎవరు కూడా కేసులు పెట్టలేదు కదా. అలాగే అకిరా కూడా పవన్ కళ్యాణ్ గారితో తిరుగుతున్నారు. ఇప్పుడు కొడుకు ఎలక్షన్ నగ్గిన వెంటనే ముందు కొడుకుతో వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిశారు. అలాగా ఈవేళ పొత్తు పెట్టుకుందామని జగన్మోహన్ రెడ్డి గారు చూస్తున్నారని అర్థమవుతుంది. ఎందుకంటే ఒక్క మాట అంటలేదు అంటే ఫ్యూచర్లో మనకి ఈయన అవసరం ఉంది అని చాలా క్లియర్గా జగన్మోహన్ రెడ్డి గారికి అర్థమైంది. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారితో పవన్ కళ్యాణ్ గారితో జగన్మోహన్ రెడ్డి గారు పొత్తు పెట్టుకునే ఆలోచనలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారు.